మాస్టర్ పై సెక్షువల్ హెరాస్మెంట్ కేసు ఫైల్ అయింది. ఇటు పోలీసుల దర్యాప్తు సహా అటు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ప్యానల్ ఇన్వెస్టిగేషన్ మొదలైంది. లైంగిక వేధింపుల ఆరోపణలు ప్రకంపనలు రేపాయి. మరి జానీ మాస్టర్ ఆవాజ్ ఏంటి?
National award winner star choreographer Jani భాషాపై నమోదైన లైంగిక వేధింపుల కేసులో విచారణ స్పీడ్ అందుకుంది. 376, 506, 323(2) సెక్షన్ల కింద కేసు ఫైల్ చేశారు నార్సింగ్ పోలీసులు. బాధితురాల్ని ఆమె ఇంట్లో 3 గంటల పాటు ప్రశ్నించారు. తనను లైంగికంగా వేధించాడని, ప్రతిఘటిస్తే అవకాశాలు లేకుండా చేస్తానని బెదిరించాడని, మతం మార్చుకుని తనను పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి చేశాడని జానీ మాస్టర్ ఆయన భార్య తన ఇంటికొచ్చి తనపై దాడి చేశారన్నారామె. స్టేట్మెంట్ను రికార్డ్ చేసిన పోలీసులు ఆమెను భరోసా సెంటర్కు తరలించారు. మరోవైపు జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల ఆరోపణల క్రమంలో పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని ఆదేశించింది జనసేన. ఇక Telugu film chamber of commerce కూడా స్పందించింది. వివాదం తేలే వరకు జానీ మాస్టర్ను డాన్సర్స్ అసోసియేషన్ అధ్యక్ష పదవి నుంచి తొలగించాలని ఫెడరేషన్ను ఆదేశించింది. ఇటు పోలీసులు అటు ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఏర్పాటు చేసిన ప్యానెల్ తాజా వివాదంపై విచారణ చేపడుతున్నాయి. మరి ఆయన ఎక్కడా? సెక్సువల్ హెరాస్మెంట్ ఆరోపణలు కేసుపై జానీ మాస్టర్ నుంచి ఇంకా స్పందన రాలేదు. గతంలోనే ఫిల్మ్ ఛాంబర్కు జానీ మాస్టర్ వేధిస్తున్నారని ఫిర్యాదు వెళ్లింది. అప్పట్లో ఆయన ఆ మ్యాటర్పై స్పందించారు కూడా.
అమ్మాయిని గుంజా అని చెప్తారు. నేను ఇప్పుడు ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి ఎక్కడుంది, ఎక్కడ గుంజాను, దేనికి గుంజాను, సో గుంజి నాకు ఇప్పుడు వివరణ కావాలి. నాకు అది నిరూపిస్తే, నేను చెప్తున్నా, వీడియోలో ఉన్న ఏది నిరూపించినా నేను టోటల్గా కొరియోగ్రాఫర్ రిజైన్ చేసి వెళ్ళిపోతాను. ఏది లేదు, అంత అబద్ధం. మీద ఎవరైతే వీళ్ళు తప్పుడు కేసులు పెట్టించి అమ్మాయితో మాట్లాడించారో ఆ అమ్మాయి మన యూనియన్లో పనిచేసింది, మొన్నటిదాకా వెళ్ళిపోయింది సార్. పర్సనల్గా నా మీద లీగల్ యాక్షన్ చేశాడు సార్. ఏది నా పరువు అంతా పోగొట్టాడు సార్. ఏమంటారు, నా పరువు పోగొట్టేలాగా పోయి అది చేశాడు ఇది చేశాడు అని చెప్పి ఆడు ఎదవైనా నేను ఎదవను సార్, నేను క్షమించి వదిలేస్తున్నాను సార్, నాకు అవసరం సార్.
అసోసియేషన్కు సంబంధించి విభేదాలు, వివాదాల క్రమంలో జానీ మాస్టర్పై ఫిల్మ్ ఛాంబర్ ఏర్పాటు చేసిన ప్యానెల్కు ఫిర్యాదు వెళ్లింది. గత 2 వారాలుగా పరిశీలన ఉందన్నారు కమిటీ సభ్యులు. బాధితురాలు మొదట వర్క్ స్టేషన్లో హెరాస్మెంట్ గురించి ఫిర్యాదు చేసిందన్నారు. అప్పట్లో బాధితురాలు సహా జానీ మాస్టర్ ఇద్దరి స్టేట్మెంట్ను రికార్డ్ చేశామన్నారు. కానీ లైంగిక వేధింపుల వ్యవహారం ఇప్పుడు తెరపైకొచ్చిందన్నారు. తాజా వివాదంపై కమిటీ విచారణ కొనసాగుతుందన్నారు. 90 రోజుల్లో క్లారిటీ వస్తుందన్నారు. డాన్సర్స్ అసోసియేషన్ పూర్తి సహకారం అందిస్తున్నారు. ప్రతి యూనియన్ విధిగా కంప్లైంట్ కమిటీని ఏర్పాటు చేసుకోవాలని సూచించారు.
జనానికి తెలియాలి, వాళ్ళ ప్రతి సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్న ప్రతి అమ్మాయికి నాకేమన్నా అన్యాయం జరిగితే సపోర్ట్ చేస్తానికి ఇండస్ట్రీ ఉంది అనే పరిస్థితి రావాలి. ఆడపిల్లల్ని విచిత్రంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాడుకోవటం అనేది కొంచెం జరగకుండా జరుగుతుంది. జరగకుండా ఉండాలంటే దానికి ఒక ధైర్యం కావాలి. ధైర్యం కావాలంటే ఒక కమిటీ కావాలి. దానికి ఉండేవాళ్ళు సరిగ్గా చేయాలి, ఉన్న కేసును సరిగ్గా సాల్వ్ చేస్తానికి ప్రయత్నం చేయాలి. సో ఇది రైట్ వేలో మేము ప్రజెంట్ చేస్తున్నామని నేను అనుకుంటున్నాను. సో దీనికి 90 రోజులు టైం ఉంది. ఈ టైంలో ఫినిష్ చేసి దానికి చేస్తాం. ఈ లోపల పోలీస్ కేసు అది ఎట్లా జరిగితే అట్లా జరుగుతుంది. ఒక రకంగా ఏంటంటే పోలీసు ఉండటం వల్ల మనకి సపోర్ట్, నేను పోలీస్ కేసు ఉండటం వల్ల మన మీద ఇంకా ప్రెషర్ ఉండదు. ఇక్కడ ఏంటంటే ఎవరి కాళ్ళం అందరం కావాల్సిన వాళ్ళమే కదా. సినిమా ఇండస్ట్రీలో పనిచేస్తున్న ప్రతి అమ్మాయికి ఒక ధైర్యం కావాలి. ప్రతి అమ్మాయి ఏ చిన్న జరిగినా కానీ వచ్చి కంప్లైంట్ చేసే పరిస్థితిలో ఉండాలి. అండ్ గోప్యంగా ఉంచబడుతుంది. ఇక్కడ మనకి దగ్గర బాక్స్ ఉంది, బాక్స్లో ఇవ్వచ్చు, మెయిల్ ఐడి ఉంది. అండ్ ఆల్రెడీ ఛాంబర్ ఏం చేసిందంటే అన్ని యూనియన్లకి కూడా ఇవాళ రాసింది. వాళ్ళు అన్ని చోట్ల యూనియన్కి ఒక ఈ ప్యానల్ పెట్టుకోవాలని చెప్పి, కంప్లీట్ కమిటీ పెట్టాలని చెప్పి.
We're wishing her. అది ఎలా ఈ కేసు ఎటువైపు మనం ఇచ్చినా కూడా అమ్మాయి టాలెంట్ అమ్మాయిని ముందుకు తీసుకువెళ్తుంది. She has a long way to go. She's extremely talented. In the bargain also want to, అంటే సినిమా ఇండస్ట్రీ కలెక్టివ్గా ఉంది అనే ఒక స్టేట్మెంట్కి నేను ఎందుకు అంటున్నానంటే, బయటికి ఈ రోజు వచ్చి ఇక్కడ మాట్లాడకపోవచ్చు. We're trying to tell you, దీనివల్ల ఏంటంటే ఇండస్ట్రీ నుంచి టాలెంట్కి సపోర్ట్ ఉంటుంది. Her talent should be recognized.
లైంగిక వేధింపుల విచారణ ప్యానెల్కు ఝాన్సీ చైర్పర్సన్గా వ్యవహరిస్తున్నారు. దామోదర్ ప్రసాద్ సెక్రటరీగా, తమ్మారెడ్డి భరద్వాజ, సుచిత్ర చంద్రబోస్, వివేక్ కూచిబొట్ట, ప్రగతి, మేడపాటి రామలక్ష్మి, లాయర్ కావ్య ప్యానెల్ సభ్యులుగా ఉన్నారు. జానీ మాస్టర్పై లైంగిక వేధింపుల ఆరోపణల వివాదంలో పాష్ చట్టం 2013 మార్గదర్శకాల ప్రకారం విచారణ కొనసాగుతుందన్నారు.